హలో హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి దసరా సీజను అండ్ పెళ్ళిళ్ళ సీజను, మనకి ఎక్కువగా ఫంక్షన్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటికి మనం ఎక్కువ ప్రిఫర్ చేసేది వచ్చేసి మగ్గం works and embroidering, computer work ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ మగ్గం వర్క్ అనేది ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి మనకి మెరూన్ కలరు బ్లౌజ్ అనమాట. మెయిన్ పీస్ కలర్ వచ్చేసి మెరూన్ కలరు. మనకి మగ్గం వర్క్ వచ్చేసి మనకి శారీలో ఏ కలర్ వస్తుందో ఆ కలర్ అనేది మనకి ఇచ్చేస్తారండి. ఇక్కడ వచ్చేసి మనకి వర్క్ అనేది గోల్డ్ అండ్ గ్రీను అండ్ మనకి రెడ్ మెరూన్ కలర్ అనేది కాంబినేషన్ అనేది ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి, అస్సలు ఎలా ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో కామెంట్ చేసేసేయండి. అండ్ మా వర్క్ అనేది ఎంత కాస్ట్ పడిందో మీరు గెస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో రాసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఇక్కడ వచ్చేసి చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసారు. అక్కడక్కడ ఫ్లవర్స్ అనేది ఇచ్చున్నాయి కదా, ఆ ఫ్లవర్స్ వచ్చేసి green flowers and red combination and దాని లోపల చిన్న స్టోన్ ఇచ్చున్నారు కదా, ఆ స్టోన్ వచ్చేసి సిల్వర్ స్టోన్ అనమాట. ఇలా ఇచ్చారు కదా, మొత్తం అలా రౌండ్ నెక్కి ఇలానే ఇచ్చారండి. ఫ్లవర్స్ అనేవి ఒక దాదాపు ఒక టెన్ ఫ్లవర్స్ అలా వచ్చుంటాయి అన్నమాట. ఇక్కడ రౌండ్ నెక్ వచ్చింది కదా, ఆ రౌండ్ నెక్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బార్డర్ లాగా ఇచ్చేసి అండ్ దాని పక్కన గోల్డ్ కలర్ చిన్న చిన్న పూసలు అనమాట, షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, ఆ షుగర్ బీడ్స్ అనేవి ఇచ్చేసారండి. ఇక్కడ మనకి ఫ్లవర్స్ వచ్చేసి ఈ కలర్లో వచ్చాయి కదా, మనకి లీవ్స్ వచ్చేసి అంటే ఆకులు వచ్చేసి మనకి గోల్డ్ కలర్లో వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కనపడుతున్నాయి కదా, అవి కూడా చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి మనకి చూడండి ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నవిగా కనపడుతున్నాయి. ఇవి వచ్చేసి వైట్ కలర్ పర్ల్స్ అనమాట. ఆ white colour pearls and gold అంటే జెర్రీ లాగా ఇచ్చేసారండి దాని చుట్టూ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా హైలైట్గా ఉంది. మనకు వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఎక్కువగా నైట్ టైం కట్టుకుంటేనే బాగుంటాయి లుక్ వైజ్గా అండ్ లైటింగ్ లైటింగ్ పర్పస్గా మనకి మనకి బాగా లుక్ ఇస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి క్లోజప్లో ఇలా ఇలా చూడండి, బార్డర్ అనేది ఇలా వచ్చేసిందండి. చిన్న చిన్న షుగర్ బీడ్స్ అనమాట. గ్రీన్ గ్రీన్ లైన్ వచ్చేసింది. మనకి శారీలో ఏ కలర్ వస్తుంది ఎక్కువగా అదే ప్రిఫర్ చేస్తారండి. మనం ఈ మగ్గం వర్క్ అనేది మనకి కస్టమర్ ఇచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా స్టిచ్ చేయాలి అండ్ కట్ చేసుకోవాలండి. వాళ్ళు ఎంత పెట్టి ఎంత కాస్ట్ పెట్టి వాళ్ళు వేయించుకుంటారో అదే జాగ్రత్తగా మనము వేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్గా ఏం చూసుకోవాలంటే మనం కట్ చేసుకునేటప్పుడు కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు కానీ ఈ వర్క్స్ అనేది ఎక్కడైనా ఒక చిన్న పోగు అనేది పోయినా కానీ మొత్తం వర్క్ మొత్తం ఊడిపోయే ప్రమాదం ఉందండి. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలాంటి వీడియో నేను చేస్తున్నానండి, నా ఛానల్లో ఉంది. ఏంటంటే మగ్గం వర్క్ అనేది నెక్ దగ్గర ఎలా స్టిచ్ చేసుకోవాలి, మనం నెక్ వైజ్గా ఎలా కట్ చేసుకోవాలి, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా చాలా టెక్నిక్స్ ఉంటాయండి. ఈ మనం ఈ వర్క్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి వాళ్ళు నెక్ అనేది కొంచెం హెవీగా ఇచ్చినా కొంచెం తక్కువైనా నెక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి నా ఛానల్లో మంచి మంచి టిప్స్ చెప్తున్నానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి బ్యాక్ ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ సేమ్ అలానే వచ్చింది కదా. హ్యాండ్స్కి అయితే హైలైట్గా వచ్చిందండి. హ్యాండ్స్ ఫుల్ హెవీ వర్క్ అనమాట. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ ఎలా లీవ్స్ వచ్చి ఎలా ఫ్లవర్స్ వచ్చాయో సేమ్ అలానే ఇక్కడ కూడా అలానే వచ్చాయండి. అక్కడక్కడ వైట్ వైట్ కలర్ పర్ల్స్ ఇచ్చేసారు చూడండి. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. మనకి నెక్ వైజ్గా మనకి ఏ సైజ్ వారికి ఆ సైజు మనం బాడీ కొలతలు అనేవి తీసుకుంటే ఆ బాడీని బట్టి వేస్తారండి. ఇక్కడ వచ్చేసి బ్లా ఇది హ్యాండ్ అనమాట. హ్యాండ్ వచ్చేసి హైలైట్ అని చెప్పాను కదా, హైలైట్ అంటే హైలైట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్కువ హైలైట్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఫ్లవర్స్ అనేవి ఇచ్చేస్తున్నారు కదా. మనకి బ్యాక్ నెక్కి ఒకలా వచ్చింది, హ్యాండ్స్కి అనేవి ఆ ఫ్లవర్స్ అనేవి రాలేదండి, వేరేగా ఇచ్చారనమాట. ఈ ఫ్లవర్స్ అనేవి వేరేగా ఉన్నాయి. బార్డర్ వచ్చేసి చూడండి, గ్రీన్ కలర్ బార్డర్ అనేది కింద వన్ లైన్ ఇచ్చేసారనమాట. ఆ పైనుంచి వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ గ్రీన్ కలర్ థ్రెడ్తో and red colour and white colour stones అలా మొత్తం గోల్డ్ కలరు ఈ పర్ల్స్ మొత్తం వేసేసారనమాట. లీవ్స్ డిజైన్ ఇచ్చేసారని గ్రీన్ కలర్ లీవ్స్ ఇచ్చేసారు. అక్కడక్కడ ఫ్లవర్స్ అని ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కనపడుతున్న వైట్ కలర్ పర్ల్స్తో అవి కూడా మనకి హైలైట్ అనమాట. మనకి బ్లౌజ్లో లేని కలర్స్ కూడా వేస్తారండి. వాటికి ఏది సెట్ అవుతుందో అవి సెట్టింగ్ చేస్తారనమాట. ఇక్కడ మనకి ఫ్లవర్స్ అనేవి చూడండి, గ్రీన్ కలర్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు కదా, ఆ కలర్ ఫ్లవర్స్ అనేవి మనకి లీవ్స్ కూడా ఇచ్చేసారనమాట. గోల్డ్ పూసలు అనేవి మనకి షుగర్ బీడ్స్ అంటారు కదా, ఆ షుగర్ బీడ్స్ అనేవి హ్యాండ్స్ కూడా ఇచ్చేసారండి. చాలా హైలైట్గా అనిపించింది అనమాట. మన బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి కొంచెము హైలైట్ ఏం లేదు, కానీ హ్యాండ్స్కి అనేవి ఎక్కువ హైలైట్. బార్డర్ వరకు బార్డర్ కూడా హెవీగా ఏం లేదండి, ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వరకే ఉంది బార్డర్ అనేది, అస్సలు కొంచెం కనిపించట్లేదు. మనకి టూ సైడ్ హ్యాండ్స్ అనేవి చూడండి ఇలా వచ్చేసాయి అన్నమాట. హ్యాండ్స్ అనేవి ఇలా ఉన్నాయి, ఫుల్ హెవీ వర్క్ అండి. మనకి ఈ హెవీ వర్క్ అనేది వీటిలో కొంచెం బార్డర్ వర్క్ అయినా వేయించుకోవచ్చు, కానీ ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వర్క్ మనకి హెవీగా కావాలని చెప్పేసి వేయించుకున్నారేమో, ఈ హెవీగా ఉందండి. నేను ఎక్కువగా వాగితే మీకు తలనొప్పి వస్తుందండి, అందుకని మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో ఆస్వాదిస్తూ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ అండి ఎలా ఉందంటే చాలా నీట్గా అనిపించింది అనమాట. మనకి ఇలా నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది కదా, రౌండ్ నెక్కి వర్క్ అనేది చాలా హైలైట్గా ఉందని చెప్పాను కదా. నెక్ మనము బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట. మన స్టిచ్చింగ్లో కూడా ఉంటుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఫుల్ వర్క్ అని చెప్పాను కదా, హ్యాండ్స్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ వరకు పెట్టానండి. మనకి మెజర్మెంట్ ఎంత ఇచ్చారో అంతే పెట్టుకోవాలి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ షేర్ చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you for watching. Bye.